5వ తారీఖు ఉదయం హైదరాబాద్ నుంచి మొదలైన నా ప్రయాణం ఎక్కడ ముగుస్తుందో, మళ్ళీ హైదరాబాద్కి ఎప్పుడు తిరిగి వస్తానో, తిరిగి వస్తే నా లైఫ్ బాగుండాలి, మళ్ళీ కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి, నాకు దూరమైందంతా తిరిగి రావాలి, లేదంటే నాకు ఇదే లాస్ట్ రైడ్ కావాలి అని కోరుకుంటూ మొదలు పెడుతున్నాను ఈ రైడ్. చూద్దాం ఎటు వెళ్తానో, ఎక్కడికి వెళ్తానో, ఎటు వస్తానో తెలుసు కదా. నేను మీ king Sathish.
చౌటుప్పల్లో full fog. Morning almost 6:30 6:40 అయింది, అయినా కూడా రోడ్డు కనిపించట్లేదు. ఆల్మోస్ట్ మార్నింగ్ 7 అవుతుంది, ఇప్పుడు సన్ రైజ్ వస్తుంది. చాలా బాగుంది చూడడానికి. మీరు బాహుబలిలో జయదుర్గా ఫైట్ చూసారు కదా, మొత్తం ఎద్దులు ఉంటాయి. మన ప్రభాస్ ఎద్దుల మీద నుంచి ఎక్కి దూకుతాడు. ఆ ఎద్దులన్నీ ఇవేనేమో అన్నట్టు ఉన్నాయి. అసలు కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. ఎన్ని ఎద్దులో నిజంగా వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, ఎంత డబ్బున్న వాళ్ళు, అన్ని ఎద్దులు ఆవులు ఉన్నాయంటే వాళ్ళు నిజంగా చాలా గ్రేట్. సో ఇది వేదాద్రి టెంపుల్, జగ్గయ్యపేట, విజయవాడ నుంచి నియర్గా ఒక గంట గంటన్నర జర్నీ ఉంటుంది. చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. ఇక్కడ ఏం మొక్కుకున్నా జరిగిద్ది. ముఖ్యంగా పెళ్లి కాని వాళ్ళు ఈ టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకుని పెళ్ళి కావాలని మొక్కుకుంటే 6 నెలల్లోపే పెళ్ళి అయిద్ది, అంత ప్రసిద్ధి చెందింది. సో ఈ టెంపుల్ చూడాలంటే కూడా చాలా అదృష్టం ఉండాలంటారు. కాకపోతే ఈ టెంపుల్కి సరైన పబ్లిసిటీ లేక చాలా భక్తులు అనేది చాలా తక్కువ, ఎవరికి తెలియదు. ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో ఒక చిన్న పల్లెటూరులో ఉంటుంది. మీరు గూగుల్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. వేదాద్రి టెంపుల్ నియర్ జగ్గయ్యపేట అని కొడితే మీకు అన్నీ వచ్చేస్తాయి. సో ఈ టెంపుల్ లోపల మనకి లక్ష్మీ నరసింహస్వామి అంటారు. చాలా అంటే చాలా పవర్ఫుల్ ఆయన. సో నా లైఫ్ చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు నేను ఈ టెంపుల్కి వచ్చాను. ఈ టెంపుల్కి వచ్చాక ఒక 5-6 సంవత్సరాలు నా లైఫ్ తిరుగు లేకుండా సాగింది. మళ్ళీ ఇప్పుడు కొంచెం నా లైఫ్ అంతా బాగాలేదు, కొంచెం క్రిటికల్గా ఉంది. అందుకే మళ్ళీ ఈ టెంపుల్కి రావాలి అని అనుకుని గమ్యం లేకుండా బయలుదేరి నేను ఈ టెంపుల్ నియర్ బై ఉంటుంది అని ఒక ఐడియా రాగానే అటే నా వెహికల్ తిప్పేసి ముందు ఈ టెంపుల్కి వచ్చి నేను దర్శనం చేసుకోవడం జరిగింది. సో చాలా చాలా సంతోషంగా ఉన్నాను. సో స్వామివారు చూసుకుంటారు, నా కష్టాల నుంచి నన్ను గట్టెక్కిస్తారు, మళ్ళీ ఇంతకుముందు కంటే మంచి లైఫ్ ఇస్తారు అని నేను నమ్ముతున్నాను. సో మీకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ కష్టాలు ఉన్నా, లేకపోతే మీరు ఎంత హ్యాపీగా ఉన్నా సరే ఒక్కసారి అయితే వెళ్ళి ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్న మీకు స్టోన్స్, I mean రాళ్ళు ఉన్నాయి కదండి, దాన్ని మనం రెండు చేతులతో ఇలా పట్టుకుని, అంటే లైక్ హగ్ చేసుకున్నట్టుగా పట్టుకుని మన కోరిక అనేది అక్కడ కూర్చుని మనం చెప్పుకుంటే అది డైరెక్ట్ స్వామివారిని పట్టుకుని చెప్పినట్టే అని అక్కడ భక్తుల విశ్వాసము. సో నేను కూడా అలాగే పట్టుకుని నా కోరిక అనేది ఇక్కడ కూర్చుని చెప్పాను.
స్వామివారి శాలిగ్రహం
సో మీకు ఇప్పుడు కనిపిస్తున్న ఈ నది ఉంది కదండి, ఇది కృష్ణా నది.
ఇక్కడ నుంచి మేడలో కనబడేదంతా కృష్ణానది.
సో మనకి శ్రీశైలంలో డ్యామ్ నిండిపోయి వాటర్ వదిలినప్పుడు ఇదే రూట్గా వస్తుంది.
శ్రీశైలం డ్యామ్ నిండి అక్కడ వాటర్ వదిలినప్పుడు మొత్తం ఈ వేలో వచ్చేస్తాయి వాటర్.
అటుపక్క చాలా వరకు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉంటాయి.
ఇక్కడ నుంచి మనకి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర స్టార్ట్ అయిపోతాయి.
ఒక్కడి సినిమా రిలీజ్ అయిన టైంలో చాలా డబ్బులు వస్తే మహేష్ బాబు గారు ఆ డబ్బులు అన్నీ పెట్టి కృష్ణ గారు అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు కొనిపించారు. సో మహేష్ బాబు గారికి అక్కడ చాలా సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. సో వాటర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో కృష్ణానది వాటర్.
ఇక్కడికి వస్తే ప్రకృతిలో మైమర్చిపోయి పరవశించిపోవచ్చు. హ్యాపీగా పుణ్యస్నానం చేసి దర్శనం చేసుకుని మనసుని ప్రశాంతత పరుచుకుని మనం తిరిగి రావచ్చు. సో ఈ టెంపుల్ని నేను పైనుంచి తీస్తున్నాను ఈ వీడియో. సో అలాగే ఈ టెంపుల్ ఇక్కడ నుంచి కొంచెం పైకి కొండలు ఉంటాయి. ఆ కొండలు వే కూడా చాలా కష్టము. సో అక్కడికి వెళ్ళాలంటే కొంచెం రిస్క్ చేయాల్సింది.
ఇక్కడ గుడిలో దర్శనం అయిపోయిన తర్వాత ఏదో కొండ పైన ఎక్కడో ఉంది, కొండెక్కి పైకి వెళ్తున్నాను.
ఇవి మెట్లు, ఇవి ఎక్కడానికి నేనైతే చాలా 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 కష్టపడ్డాను. చాలా హైట్ ఉంది.
ఇది కూడా స్వయంభూ అంట.
సో మనం ఇక్కడికి వెళ్తే ఆ పైన కూడా మనకి స్వామివారు ఉంటారు.
ఎవరు లేరు, ఒక్కనే ఉన్నా.
సో ఆ స్వామివారిని దర్శించుకోవాలి.
మధ్య మధ్యలో మంకీస్ వచ్చి భయపెడుతున్నాయి.
ఈ కొండల పైన స్వామివారు ఎందుకు ఉంటారంటే ఈ కొండలకి ఒక గృహ ఉంటుంది.
మళ్ళీ మనం కూడా కోతులే కాబట్టి కోతులు
సో స్వామివారు ఆ గృహలోంచి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకునేవారు లేదా ఇక్కడ సేద తీరేవారు అని చెప్పేసి ఇక్కడ ఉన్న భక్తులంతే మనకి చెప్పడం జరిగింది.
మెట్లు ఎక్కిపోవాలి.
సో ఎక్కేప్పుడైతే వే చాలా కష్టంగా ఉంది.
ఇంకెన్ని మెట్లు రా బాబు, ఎంత ఎక్కినా రావట్లేదు.
నేనైతే చాలా ఆవేశపడుతూ వెళ్ళాను. అసలే ఎండాకాలం కదా, ఇంకా చెమటలు కారిపోయి.
ఎవ్వరు లేరు, నేను ఒక్కనే తప్ప. మధ్యలో కోతులు చూస్తేనే భయం వేస్తుంది. అయ్య బాబోయ్, ఈ మెట్లు ఎక్కేసరికి అయిపోయింది నా పరిస్థితి. ఒక పక్కన ఎండ, ఒక పక్కన బరువు, బ్యాగ్ బరువు. ఎన్ని మెట్లు ఎక్కినా వస్తలేదు. కనబడుతుంది కదా మీకు కృష్ణా రివర్. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చినట్టున్నా. అయ్య బాబోయ్, మెట్ల మధ్యలో ఎక్కడ చూసినా కోతులే ఉన్నాయి. కొన్ని వందల కొద్దీ కోతులు ఉన్నాయి ఇక్కడ. ఎవరు లేరు. నేనేమో ఇట్లా రాళ్లలో నడుస్తున్నాను. మెట్ల మీద మొత్తం ఉండటంతో భయం వేస్తుంది. కానీ ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నాను.
My highest total in one day 550 kilometers.
Kakinada beach అసలు నీట్నెస్ లేదు, మెయింటెనెన్స్ లేదు. చాలా అప్సెట్ అయ్యాను.
బీచ్ చూడంగానే ఆటోమేటిక్గా నా ముఖంలో ఒక హ్యాపీనెస్ వచ్చేసిద్ది. ఆ సౌండ్కి ఏదో తెలియని ఒక ఫీలింగ్ వచ్చింది. కానీ కాకినాడ బీచ్ అది నీట్గా లేకపోవడం వల్ల, లేకపోతే నేను డల్గా ఉండడం వల్ల ఎప్పుడు ఉండే ఫీలింగ్ అయితే నాకు ఇప్పుడు ఖచ్చితంగా లేదు. బట్ నేను ఎంత డల్గా వచ్చినా, ఎంత మెంటల్ స్ట్రెస్తో వచ్చినా సరే ఇక్కడికి వస్తే ఒక తెలియని, ఆ బీచ్ని చూడంగానే ఒక తెలియని హ్యాపీనెస్ అనేది ఆటోమేటిక్గా నాకు వచ్చింది. సో మా హైదరాబాద్లో బీచ్ ఉంటే ఎంత బాగుండో అని నేను చాలాసార్లు అనుకుంటాను. అదే నా కోరిక. సో నిజంగా బీచ్కి దగ్గరలో ఉండే మీరందరూ చాలా అదృష్టవంతులు.
మనుషులకి ఒక్కొక్కడికి ఒక్కొక్క కోరిక ఉండొచ్చు, బట్ చావు గురించి పెద్దగా ఎవడో ఆలోచించడు, ఆలోచించినా పెద్దగా ఎవడో చెప్పుకోడు బయటికి. బట్ నాకు మాత్రం నా చావు, నాకు బీచ్ అన్నా సీ అన్నా చాలా ఇష్టం. సో సముద్రం లోపల అంటే నేను తిన్నగా నడిచి వెళ్ళిపోయో లేదంటే ఏదో ఒక బోర్డు ఎక్కి దూకేసో, నేను చావాలనుకున్నప్పుడు ఈ సముద్రం లోపలే నేను చచ్చిపోవాలి. ఇన్నాళ్ళు చేపలు మేకలు కోళ్ళు తిన్న నా బాడీ చేపలకు ఆహారం అయిపోవాలి తప్ప నా బాడీ కూడా దొరకకూడదు, దాని మీద పడి ఎవడో ఏడవకూడదు అని చెప్పేసి నా కోరిక. బట్ నాకు నా లాస్ట్ శ్వాస అయితే ఏదైతే ఉందో అది నేను బీచ్ లోపలే, అక్కడే నా లాస్ట్ శ్వాస అనేది వదిలేయాలి.
నెక్స్ట్ ఇంకా తండేల్ సినిమా చూశాను, చాలా ఎమోషనల్ అయ్యాను. సో అదే ఎమోషన్ మోసుకుంటూ క్యారీ చేసుకుంటూ కాకినాడకి దగ్గరలో ఉన్న ఉప్పాడ బీచ్కి వెళ్తున్నాను. సో మళ్ళీ ఆ ఉప్పాడ బీచ్ ఫస్ట్ టైం నేను చూడడం చాలా అంటే చాలా బాగుంది. మీరు ఇప్పుడు చూస్తున్న లొకేషన్లోనే అది ఉప్పెన సినిమాలో నీ కళ్ళు నీళ్ళు సముద్రం అనే సాంగ్ షూట్ చేసింది కూడా ఇదే రూట్ అంట. సో చాలామంది లవర్స్ ఉన్నారు, చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ నేను వచ్చేసరికి 5:45 5:50 ఆ టైం అవుతుంది కాబట్టి క్లైమేట్ కూడా చాలా బాగుంది. సో నిన్న కాకినాడ బీచ్లో దొరకని ఆ హ్యాపీనెస్ ఇక్కడ ఈ బీచ్లో మాత్రం నాకు చాలా చాలా దొరికింది. చాలా హాయిగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనసుకి. నేను ఆల్మోస్ట్ 6 నుంచి ఈ స్టోన్స్ దగ్గరే కూర్చుని అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. 6:15 6:30 అయిపోయే వరకు అందరూ వెళ్ళిపోయారు. నేను మాత్రం 8 or 8:30 వరకు ఇక్కడే ఉన్నాను. ఆ క్లైమేట్ అనేది చాలా బాగుంది. ఇంకా నైట్ వ్యూ చెప్పాను కదా, 8 గంటల వరకు ఇక్కడే ఉన్నానని. ఇదంతా నైట్ వ్యూ. నైట్ వ్యూ కూడా ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అలా బీరు బాటిల్ పెట్టుకుని సరదాగా ఇటు వచ్చారు. సో మీకు దూరంగా కనిపిస్తున్నాయి అని కదా లైట్స్ లాగా, అవి లైట్స్ కదా, అవన్నీ పెద్ద పెద్ద షిప్పులు, I mean boats. So ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్. సో వీళ్ళందరూ కూడా చేపలు పట్టేవాళ్ళు, సో మత్స్యకారులు అనమాట. సో ఈ వలని వేసి ఎక్కడో బీచ్ లోపల దాదాపు 200-300 అడుగుల దూరం వెళ్ళి మధ్య మధ్యలో మీకు అక్కడక్కడ రౌండ్గా కనిపిస్తుంది, ఏదో బొమ్మలు అనుకుంటారేమో, వాళ్ళు కూడా మనుషులు. అంటే దీనికి ఒక గాలికి అటు ఇటు వెళ్ళిపోకుండా వాళ్ళక్కడ రిస్క్ చేస్తూ పట్టుకుని ఆ చివర బోర్డు కనబడుతుంది కదా, అక్కడ నుంచి వలలు వేసుకుంటూ ఈ దారి గుండా వాళ్ళంతా చేపలు అనేది లాగుతున్నారు. సో ఇదొక చిన్న పాయ, అంటే నాకు తెలిసి చుట్టూ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, షుగర్ కంపెనీలు అవి ఇవి. అక్కడ నుంచి వచ్చే వేస్ట్ అదంతా కూడా ఇట్లా ఆటోమేటిక్గా వచ్చేసి ఇలా బీచ్లో కలిసిపోతుంది. కొంచెం బాధగానే ఉంది బీచ్లో ఉన్న వాటర్ అంతా కూడా పొల్యూట్ అవుతున్నందుకు, బట్ తప్పదు కదా. సో నేను ఇందాక చూపించాను కదా చేపలు పడుతున్నారని, ఆ చేపలు పట్టిన తర్వాత అన్నీ చాలా చిన్న చిన్నవి దొరికినాయండి, పెద్ద ఏం లేదు. సో వాళ్ళు ఇలాగ ఎండబెట్టి మీకు అమ్ముతాం కదా, అమ్ముతారు కదా బయట, ఉప్పు చేప అంటారు, ఎండు చేప అంటారు. సో అలా వాళ్ళు అమ్ముతారు. అలాగే వాళ్ళ జీవనం అనేది వాళ్ళు గడుపుకుంటారు. రోజు చేపలు పట్టాలి, ఎండబెట్టాలి, అమ్ముకోవాలి. ఈ లొకేషన్ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒక 2-3 సినిమాలు అయితే షూటింగ్స్ జరిగినాయి.
సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను మళ్ళీ అన్నవరం టెంపుల్కి వెళ్ళడం జరిగింది. సో ఎందుకో అలా వెళ్తున్నప్పుడు రోడ్లో హైవేలో అన్నవరం అని బోర్డు కనబడంగానే ఎమ్మటే అన్నవరం ప్రసాదం గుర్తొచ్చి ప్రసాదం తిన్నట్టు ఉండిద్ది, అలాగే స్వామివారిని దర్శించుకున్నట్టు ఉండిద్ది అని చెప్పేసి ఒక్కసారిగా వెళ్ళాలనిపించి వెహికల్ అనేది ఇటు తిప్పడం జరిగింది. సో నేను చాలా చాలా సార్లు అన్నవరం టెంపుల్ వచ్చాను, కానీ ఈసారి మాత్రం నిజంగా నా దూల తీరిపోయింది. అసలు కొన్ని వేల అనాలో లక్షల అనాలో అంతమంది జనం ఉన్నారు. అస్సలు నేను ఎప్పుడు కూడా మ్యాక్సిమం 30 minutes 40 minutes లోపే దర్శనం చేసేసుకుంటాను ఇక్కడ. అలాంటిది దాదాపు 4.5-5 గంటల పైగా ఇక్కడ నాకు దర్శనానికి అనేది టైం పట్టింది. ఎక్కడ చూసినా జనమే, రూమ్ అడిగితే రూమ్ లేదు, బ్యాగ్ పెట్టడానికి దాదాపు అరగంట పట్టింది. సో ఇంత పబ్లిక్ ఉంటారని తెలిస్తే అట్లీస్ట్ నేను టికెట్ అయినా తీసుకుని వెళ్ళేవాడినేమో. ఎవరినో బయట అడిగితే గంటలోపు అయిపోద్దండి, గంటే అండి గంటే అన్నాడు. సరే అని మాట నమ్మేసి వెళ్ళాను. ఇక మీరు ఇప్పుడు చూస్తున్నంత అన్నవరంలో రథం చేయించుకుంటారు కదండి, మ్యాక్సిమం 300 ఫ్యామిలీలు 400 ఫ్యామిలీలు కలిపి ఒకటే హాల్లో చేస్తారు. ఇట్లాగా 3-4 ఉంటాయి అక్కడ రథాలు చేసేవి. మినిమం టికెట్ వచ్చేసి 300 రూపాయలు ఉంటుంది, తర్వాత 500 ఉంటుంది, 1000 రూపాయలు ఉంటుంది. సో అది మ్యాటర్. చాలామంది భక్తులు అయితే రథం చేయించుకుంటున్నారు. మేబీ నేను వచ్చిన రోజు చాలా మంచి రోజు అనుకుంటా, అందుకే ఇంతమంది ఉన్నారు, నాకు తెలీదు. సో ఇది వచ్చేసి మనకి గుడి బ్యాక్ సైడ్. సో ఇక్కడ మనకి ఏంటంటే గోశాల ఉంది, చాలామంది ఒత్తులు వెలిగిస్తారు కదా, అవి చేస్తున్నారు. సో ఇటు నుంచే మనం వెళ్తే కొంచెం ముందుకు అటు ఇటు వెళ్తే మనకు ప్రసాదం అమ్మేది, అట్లానే ఫ్రీ భోజనశాల అంటాం కదా, సో అవన్నీ కూడా ఉంటుంది. ఇది గుడి బ్యాక్ సైడ్. మనకి ఫ్రంట్ నుంచి దర్శనం అయిపోయినాక మనం ఈ స్టెప్స్ దిగి కిందకు వస్తే ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. సో ఇది భోజనశాల. దాదాపు నేను వెళ్ళి కూర్చున్నాను, ఒక పక్కన వేడి, అరగంట సేపు వాళ్ళు పెట్టలేదు, రైస్ అయిపోయిందంట, రైస్ వండాలి, వెయిట్ చేయాలంటే వెయిట్ చేశాము. ఇప్పుడు ఆల్మోస్ట్ టైం ఈవినింగ్ 4 అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో గుడికి వెళ్ళినోడిని లైన్లో ఉండి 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 4కి భోజనం దగ్గరికి వచ్చాను. పర్వాలేదండి, భోజనం కూడా బాగానే ఉంది, ప్రసాదం కదా, ఎలా ఉన్నా కూడా బాగుంది అనుకుంటే తినేస్తాము. సో ఇది గుడికి సంబంధించిన చరిత్ర ఫోటోలు, అవన్నీ చదువుకుంటూ ఉంటే మనకి గుడికి సంబంధించిన చరిత్ర ఏంటి అనేది మనకి చాలా క్లియర్గా మనకి అర్థమైపోద్ది. సో ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే అదే రథం చేసుకుంటారో మండపాలు ఉంటాయని చెప్పాను కదా, ఆ మండపాలకి అనేవి ఈ ఫోటోలు అనేది వాళ్ళు పెట్టడం జరిగింది. సో మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ అనుకుంటూ మళ్ళీ స్టార్ట్ అయిపోయాను, వచ్చేస్తున్నాను. దాదాపు నాకు 4 రోజులు పట్టింది గట్టిగా ఇవన్నీ తిరగడానికి. అంటే మధ్య మధ్యలో బీచ్ల దగ్గర చాలా టైంపాస్ చేశాను. ఫైనల్గా 1200 కిలోమీటర్లు తిరిగాను. అది మ్యాటరు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.